విద్యార్థులు, గత వీడియోలో మనము భీముని గర్వభంగము, కవి పరిచయము మరియు పాఠ్యభాగ సందర్భం గురించి తెలుసుకున్నాము. ఈ వీడియోలో అసలు పాఠ్యభాగంలో ఉండేటువంటి విషయం ఏమిటి అనేది తెలుసుకుందాము. పాఠ్యభాగ సంగ్రహము. ఇంద్రుని వజ్రాయుధ ధ్వని వంటి భీముని శంఖధ్వనికి దిక్కులు మార్మోగాయి. దగ్గరలోని గుహలో ఉన్న హనుమంతుని చెవులకు ఆ ధ్వని సోకగానే అది తన సోదరుడి శంఖధ్వనిగా పోల్చుకున్నాడు. ఆనందిస్తూనే మనసులో ఒక ఊహ ప్రబలింది. భీముని మార్గానికి పెద్ద చెట్లు తీగలు అడ్డం వేసి త్రోవలో పడుకున్నాడు. అటుగా వచ్చిన భీమసేనుడు ఒక శిలపై పడుకొని ఉన్న వృద్ధ గోలాంగులాన్ని, అంటే ఒక రకమైనటువంటి వానర జాతి, అంటే కొండముచ్చు ఉంటుంది కదా, అది గోలాంగులము అంటారు, దాన్ని చూశాడు. యోగ నిద్రలో ఉన్నట్టున్న గోలాంగులాన్ని అంటే హనుమంతుణ్ణి భీముడు మేల్కొల్పే ఉద్దేశంతో పెద్దగా సింహనాదం చేశాడు. ఇక్కడ భీముడు ఆ ద్రౌపది అడిగినటువంటి పుష్పాలను తీసుకురావడానికి బయలుదేరాడు కదా. ఆ బయలుదేరేటప్పుడు తనకు అడ్డంగా ఉన్నటువంటి చెట్లని అలాగే మొక్కల్ని వీటిని పక్కకి తోసుకుంటూ పోతున్నాడు. అలా పోతూ పెద్దగా అరుస్తూ వెళ్తూ ఉంటే ఆ శంఖధ్వనికి ఆ భీముడు యొక్క ఆ వస్తున్నటువంటి విషయం హనుమంతుడు గమనించాడు. సరే, ఇతన్ని మనం ఒకసారి పరీక్షిద్దాం కదా అని వెంటనే హనుమంతుడు గోలాంగులం అంటే ఒక రకమైనటువంటి వానర జాతి అయినటువంటి కొండముచ్చులా మారిపోయి అక్కడ ఒక దారిలో చెట్లు అలాగే తీగలు అలాంటివి అడ్డం వేసేసి ఆ త్రోవలో అడ్డంగా పడుకున్నాడంట. పడుకోగానే భీముడు వెంటనే ఆ గోలాంగులాన్ని అంటే హనుమంతుడని తెలియదు అతనికి, ఏదో ఒక కొండముచ్చు అడ్డం ఉందేమో అనుకొని అతన్ని లేపే ఉద్దేశంతో పెద్దగా అరిచాడంట. తర్వాత ఏమైందో చూద్దాము. మెల్లగా కళ్ళు తెరిచిన హనుమంతుడు, వయోభారంతో అలసి నిద్రిస్తున్న నా నిద్ర చెడగొట్టావు, అంత గర్వమా నీకు? భూతదయ లేకుండా దుర్బల జంతువుల్ని ఎందుకు భయపెడుతున్నావు అని అన్నాడు. ఇక్కడ వెంటనే ఆ వృద్ధుని యొక్క వృద్ధ గోలాంగులంగా ఉన్నటువంటి హనుమంతుడు లేచి, నేను వయోభారంతో అలసి నిద్రపోతున్నాను, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాణ్ణి, నా నిద్రను నువ్వు చెడగొట్టావు, నీకెందుకంత గర్వము, అసలు నీకు భూతదయ అనేది లేదా? అసలుకి దుర్బలమైనటువంటి జంతువులు అంటే ఏమీ చేయలేనటువంటి, తిరిగి అతనికి సమాధానం చెప్పలేనటువంటి అసలు ఏ విధమైనటువంటి శక్తి లేనటువంటి జంతువులను నువ్వు ఎందుకు భయపెడుతున్నావు అని అక్కడ భీముణ్ణి హనుమంతుడు అడిగాడు. భీమసేనుడి గర్వంతో, నేను క్షత్రియ శ్రేష్ఠుడిని, అమిత బలశాలిని, వాయుదేవుని వరప్రభావంతో జన్మించాను. దారి వదలకపోతే నిన్ను ఈ పర్వతాన్ని లంఘించి హనుమంతుని వలె వెళ్తాను అన్నాడు. ఇక్కడ వెంటనే హనుమంతుణ్ణి అతడు గుర్తించలేదు. గుర్తించకుండా నేను క్షత్రియ శ్రేష్ఠుణ్ణి, అంటే నేను రాజులలో చాలా ఉత్తమమైనటువంటి వాడిని, అమిత బలశాలిని, నేను చాలా బలం కలవాడిని, అలాగే వాయుదేవుని వరప్రభావంతో నేను జన్మించాను, నేను వాయుదేవుడి వరం వల్ల పుట్టాను కాబట్టి నాకు చాలా బలం ఉంది. నువ్వు గనక దారి వదలకపోతే నిన్ను ఈ పర్వతాన్ని ఈ రెండింటినీ కూడా పైకి తీసుకొని హనుమంతుని వల్లే వెళ్తాను అని చెప్పాడంట. తాను హనుమంతుడంతటి బలవంతుడనని అన్నాడు. భీముని మాటలకు నవ్విన హనుమంతుడు, నువ్వు వెళ్ళాలనుకుంటే నా తోకను అవతలకు తోసి వెళ్ళు అన్నాడు. అంతే కదా అనుకున్న భీముడు తన సర్వశక్తి ఉపయోగించి కూడా ఆ తోకను కదల్చలేక ముచ్చెమటలతో కూలిపోయాడు. ఎప్పుడైతే భీముడు గర్వంగా నేను క్షత్రియ శ్రేష్ఠుడిని, హనుమంతుడి వల్లే నేను చాలా బలమైన వాడిని అని చెప్పాడో, సరే అయితే నువ్వు గొప్పవాడివి కదా, నేను ఒకే ఒక మాట చెప్తాను, నా యొక్క తోకను ఇక్కడ అలా పడేసి ఉంచాను, ఆ తోకను కాస్త కదిపి పక్కకు పెట్టి వెళ్ళు, అంతే, నేను నీకు దారిచ్చేస్తాను అని చెప్పాడంట. అప్పుడు భీముడు ఏమనుకున్నాడు, ఏంటి చిన్న తోకను కదిలిస్తే దారిచ్చేస్తావు, సరే అయితే ఉండనేసి వెళ్ళి ఆ యొక్క తోకను కదల్చడానికి ప్రయత్నించాడంట. ఎంతసేపు పైకి తీస్తున్న ఆ తోక అనేది అతను లేపలేకపోతున్నాడు. ఎందుకంటే హనుమంతుడు ఇంకా బలమైన వాడు కదా. అవతలకు కదల్చలేక అతను ముచ్చెమటలతో కూలిపోయాడు. ఆ తోకను ఇంకా పైకి లేపలేక చాలా చాలా కష్టపడ్డాడు భీముడు. కష్టపడి ఇంక తన వల్ల కాక ముచ్చెమటలు పట్టేసి అలా కూలిపోయాడు. పౌరుషము గర్వము నేల కలిసి సిగ్గుతో తలదించుకున్నాడు. అప్పటి వరకు నేను గొప్పోణ్ణి, గొప్పరాజుని అని అన్నవాడు వెంటనే ఆ తోకనే నేను కదల్చలేకపోయాను కదా అని సిగ్గుతో తలదించుకున్నాడంట. ఎదురుగా ఉన్నది సామాన్య వానరం కాదని గుర్తించి అతడెవరో చెప్పమని ప్రాధేయపడగా హనుమంతుడు తన నిజ స్వరూపంలో సోదరునికి కనిపించాడు. అప్పుడు ఆ తోకను అతను లేపలేక, ఇక్కడ ఉన్నటువంటి ఈ వానరము మామూలు వానరం కాదు, ఎందుకంటే మామూలు కోతి అయితే నేను వెంటనే తీసేయగలను, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి అయి ఉంటారని అప్పుడు భీముడు తన గర్వం నశించి మీరెవరో చెప్పండి అని ప్రాధేయపడ్డాడంట. అప్పుడు హనుమంతుడు తన నిజ స్వరూపంతో భీముడికి దర్శనమిచ్చాడంట. సముద్రాన్ని లంఘించినప్పటి రూపాన్ని చూపమని కోరగా నాటి తన రూపాన్ని చూపాడు. భీమునికి ఎన్నో నీతులు తెలిపి ఆశీర్వదించాడు.
వెంటనే హనుమంతుడిని చూడగానే భీముడు అన్నాడంట, మీరు సముద్రాన్ని లంఘించినప్పుడు ఎటువంటి రూపంలో ఉన్నారో ఒక్కసారి నాకు చూపించండి అనగానే తన విశ్వరూపాన్ని చూపించాడంట. అప్పుడు హనుమంతుడు భీముడికి ఎన్నో నీతులు, ఏ మనిషికైనా సరే గర్వం ఉండకూడదు, ఎంత ఎత్తుకెళ్ళినా సరే మనం ఒదిగి ఉండాలి అని ఎన్నో విషయాలు చెప్పి ఆశీర్వదించాడంట. మహాభారత కాలం నాటి మహాబలవంతుల్లో భీమసేనుడు ప్రముఖుడు. మనం ఎంతటి బలవంతులమైనా శక్తివంతులమైన బలహీనులను నిస్సహాయులను చులకనగా చూడకూడదు. ఆఖరికి మూగజీవాలను సైతము సరదాకైనా అపకారం తలపెట్టకూడదు. మనకంటే బలవంతులు ఎప్పుడూ ఉంటారు. కాబట్టి భీమసేనుడంతటి బలవంతుడికి గర్వభంగం అయ్యింది. అంతే కదా, మహాభారత కాలం నాటి బలవంతుల్లో భీమసేనుడు అంటే చాలా గొప్పవాడుగా చెప్పుకుంటారు. కానీ మనం ఎంత బలవంతులమైనప్పటికీ కూడా, ఎంత శక్తివంతులమైనా సరే మనకంటే బలహీనులను నిస్సహాయులను ఇప్పుడు కూడా తప్పుగా చులకనగా చూడకూడదు. ఆఖరికి నోరు లేని జీవులు ఉంటాయి కదా, వాటిని కూడా సరదాగైనా సరే వాటికి అపకారం అనేది మనం చేయకూడదు. మనకంటే బలవంతులు ఎప్పుడూ ఉంటారు, మనమే గొప్పవాళ్ళమని ఎప్పుడు కూడా మనం గర్వంతో ఉండకూడదు. ఇక్కడ చూడండి, భీమసేనుడు అంతటి వాడికి గర్వం అనేది భంగమైంది కదా. గర్వం అనేది దుర్లక్షణం. ఇది విద్యార్థులకే కాదు, ఏ స్థాయిలో ఉన్నవారికైనా పతన కారణమనే విషయాన్ని భీముడి గర్వభంగం ఘట్టం ద్వారా మనం గ్రహించవచ్చు. గర్వం అనేది చాలా చెడ్డ లక్షణం. ఇది విద్యార్థులు అయినటువంటి మీకే కాదు, మాకైనా ఎవరికైనా ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికైనా సరే ఎప్పుడైతే మనిషిలో గర్వము అహంకారం అనేది వచ్చిందో అప్పుడు అతని యొక్క పతనం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ ఎటువంటి స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా గర్వంగా ఉంటే ఆ గర్వాన్ని తగ్గించుకోవాలి అని భీముడి గర్వభంగం అనేటువంటి ఘట్టం ద్వారా మనం తెలుసుకోవచ్చు. హనుమంతుడు తన సోదరునికి తెలిపిన నీతులు విద్యార్థుల మానసిక వికాసానికి మార్గదర్శకాల వంటివి. విద్యార్థులు గర్వము, దురభిమానము వంటి వ్యక్తిత్వ లోపాలను సరిదిద్దుకొని తమ మూర్తిమత్వాన్ని వికసింపచేసుకొని ఉన్నత శిఖరాలకు చేరాలని తెలియచేయడమే ఈ పాఠ్యాంశ ఉద్దేశ్యము. ఇక్కడ హనుమంతుడు భీముడికి చెప్పినటువంటి ప్రతి వాక్యము కూడా విద్యార్థికి జీవితంలో ఎక్కడో చోట ఉపయోగపడుతుంది. విద్యార్థులు గర్వము, దురభిమానం వంటివి తనలో లేకుండా తన వ్యక్తిత్వాన్ని సరిచేసుకొని మంచిగా ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తమ మూర్తిమత్వాన్ని వికసింపచేసుకోవడానికి, ఉన్నత శిఖరాలకు ఎదగడానికి ఈ పాఠం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ భీముని గర్వభంగం అనేటువంటి పాఠాన్ని ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం ప్రథమ పాఠంగా ఇవ్వడం జరిగింది. చూసారు కదా విద్యార్థులు, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessonsను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి మరిన్ని పాఠాలను మన ఛానల్లో త్వరలో నేను మీ ముందు ఉంచబోతున్నాను. వాటిని కూడా చూసి మీ స్నేహితులకు కూడా పంచండి. అందరూ చక్కగా చదువుకొని మంచి మార్కులను సంపాదించండి. Thank you for watching.